హాయ్ అండి. ఉల్లిపాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడైతే రేట్ తక్కువ అని ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని అదైతే ఒక్కొక్కసారి అయితే కుళ్ళిపోతుంది. కుళ్ళిపోకుండా ఉండాలైతే ఇలా చేయండి. ఒక బౌల్ ఏదైనా తీసుకోండి. ఒక ప్లాస్టిక్ స్టీల్ అయినా ఏదైనా బౌల్ తీసుకున్న తర్వాత అడుగు బాగాన న్యూస్ పేపర్ వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. పైన పొట్టు క్లీన్ చేసుకుంటే ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పొట్టు చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి వేసుకోండి. తర్వాత ఒక న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే కూడా తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాలల్లాగా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా చేసి వేసుకోండి. న్యూస్ పేపర్ నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా చేసి వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకోవచ్చు, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.